జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆ, అంతే.
సాయి.
నూతన సంవత్సర శుభాకాంక్షలు, తర్వాత సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ, మేము కొత్తగా పట్టుచీరల అంగడి పెడుతున్నాము, గౌరీ సిల్క్స్ అని. ఎక్కడా లేని మోడల్స్, అధునాతనమైన వెరైటీతో, ఎక్కడా దొరకని మోడల్స్ తో మీ ముందుకు రాబోతుంది మీ ముందుకు రాబోతుంది. తర్వాత కస్టమర్లు ఏం కోరుకుంటున్నారో, ప్యూర్ కంచి అనేది దొరకాలంటే చాలా కష్టంగా ఉంది. మాకు నలభై రెండేళ్ల అనుభవం ఉంది దీంట్లో. మాకు పొద్దుటూరు, కడప జిల్లా, రాయలసీమలో ఫస్ట్ మేమే స్థాపించిన పట్టుచీరలు అనేది. కంచిపట్టు చీర అంటేనే ప్రజలకు తెలియదు. అలాంటి సమయంలో కూడా మా ఫాదర్ డికే సుబ్బారావు గారు అందరూ మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు కూడా కంచిపట్టు చీరలు కడతారని చెప్పేసి కంచిపట్టు చీరలతోనే ప్రారంభించినాము. అదే మాదిరే ఇప్పుడు బంగారు ధర, వెండి ధర పెరిగింది కాబట్టి ప్యూర్ హ్యాండ్లూమ్ చీరలు దొరకాలంటే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడంతా పవర్లూమ్ శారీసే దొరుకుతున్నాయి. హ్యాండ్లూమ్ కోసం అని చెప్పేసి మేమంతా తమిళనాడు అంతా తిరిగి మీకోసం ప్రత్యేకంగా గౌరీ సిల్క్స్ అని ఏర్పాటు చేసినాము. మోడల్స్ పదహైదు వందల కానించి దగ్గర దగ్గర ఒకటిన్నర లక్ష వరకు ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ చీరలతో టూ గ్రామ్ త్రీ గ్రామ్ జరీతో నేర్పించినటి హ్యాండ్లూమ్ శారీస్ కూడా మా దగ్గర లభించును. ఇప్పుడు కంచికి, ధర్మవరానికి ఎక్కడికి పోనవసరం లేదు. వాళ్ళకన్నా మేము ఇంకా చీర మీద వెయ్యి రూపాయలు తక్కువ ఇస్తాము. ఒకసారి విజిట్ చేయండి, చూస్తే మీకు అర్థమవుతుంది. మా దగ్గర సాఫ్ట్ సిల్క్, కుప్పడం పట్టు, గద్వాల్, పటోలా, పటోలా రకాలు ఉన్నాయి. సింగిల్ ఇక్కత్ పటోలా, డబల్ ఇక్కత్ పటోలా, రాజ్కోట్ పటోలా, పటాన్ పటోలా, తర్వాత కుప్పడం పట్టు, వెంకటగిరి, ఆ తర్వాత మైసూర్ సిల్క్, చినాను, ఫ్యాన్సీ ఆల్ వెరైటీస్ ఉన్నాయి. మొత్తము బెనారస్ మోడల్స్ ఉన్నాయి, మర్చిపోయినాను. ఇప్పుడు బెనారస్ ప్రత్యేకంగా బ్రహ్మాండంగా జరుగుతుంది, ట్రెండ్ ఉంది ఇప్పుడు బెనారస్, ప్రతి ఒక్కరు విన్- వింటున్నారు. ఒక్క ఒక విషయం మర్చిపోయినా మీకు. ఇప్పుడు అందరూ స్టూడెంట్స్ అంతా, పిల్లలు, పెళ్లి కూతురు అంతా వింటేజ్ వింటేజ్ అంటున్నారు. ఆ వింటేజ్ మోడల్ తోనే మేము ఈ షోరూమ్ పెట్టడం జరిగింది. తర్వాత రెట్రోస్ అంటున్నారు. రెట్రోస్ అంటే వింటేజ్ మాదిరి ఇది ఒక లేటెస్ట్ పదము. అలాంటి ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ పదహైదు వందల కానించి ఒకటిన్నర లక్షల వరకు దొరుకుతాయి మోడల్స్ అన్ని. అందరూ విజిట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఈ యొక్క సదావకాశం మా కస్టమర్లు అందరూ, శ్రేయభిలాషులు, అభిమానులు తీసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ మా అంగడికి విచ్చేయమని చెప్పి చెప్తున్నాను. గౌరీ సిల్క్స్, ముడియం కాంప్లెక్స్, లైట్ పాలెం సెంటర్, పొద్దుటూరు. ధన్యవాదములు.